నీ అమ్మా, నేనే లాయర్ పద్మనాభాన్ని. రండి.
Thanks అండి.
అలాగేనమ్మా.
అది నా పేరు
తెలుసు, నందిని. ఇప్పుడే ఫజిల్ పూర్తి చేసి వచ్చా. చెప్పు.
వెంకట్రావు గారిని కలిసి ఈ కవర్.
వెంకట్రావా?
ఆకుల వెంకట్రావు గారు.
మా ఆకుల వెంకట్రావా? అంటే వాయిదాలకు రాని వెంకట్రావు. ఏమయ్యా మన ఆర్ఫనైజ్ కేసు.
అవును సార్, అవును
రావయ్యా శర్మ, ఎక్కడ పడితే అక్కడ నిలబడతావు. అవునమ్మా, వెంకట్రావుతో మీకేంటి పని?
మా తాతగారు ఆయనకి కవర్ ఇమ్మని చెప్పారు, అందుకే ఇక్కడికి వచ్చాను.
ఏముందా కవర్లో?
ఏమో తెలీదండి.
ఏమయ్యా శర్మ, వెంకట్రావుది కేసు ఎప్పుడుందో చూడు.
సార్.
ఏమయ్యా, ఉందే 3 కేసులు 30 పేజీలు తిప్పుతున్నావు.
సార్ 3వ తారీఖున ఉంది సార్. నమస్కారం సార్.
ఆ సోమవారం.
నమస్కారం సార్.
ఆ నమస్కారం నమస్కారం. ఓ పని చేయమ్మా, ఆ కవర్ మా వాడికి ఇచ్చేసి నువ్వు వెళ్ళిపో. వెంకట్రావుకి సోమవారం ఇచ్చేస్తాడు.
అది ఈ కవర్ వెంకట్రావు గారికి నేనే స్వయంగా ఇవ్వాలండి.
సరేనమ్మా, అయితే సోమవారం మధ్యాహ్నానికి వచ్చేసేయ్. వెంకట్రావుకు నువ్వే ఇచ్చేసేయ్.
ఓ అలాగే, సోమవారం ఆయన తప్పకుండా వస్తారు కదండి.
ఓకే, రావచ్చమ్మా.
రే కీసిరా,
మెయిల్ చెక్ చేసిన ఫార్వర్డ్.
ఏడికిరా?
ఆ వెల్డింగ్ షాప్ కూడా నందిని చేసి సారేసేస్తాడ్రా. పగులుద్దాడికి ఈరోజు. అమ్మ ఏడుస్తుంది.
ఏడుస్తుంది కాదురా, ఏడ్చేసింది. గి జరిగి 2 సంవత్సరాలు అవుతుంది. అయినా నువ్వు లైవ్ మ్యాచ్ చూస్తలేవు. అయిపోయిన మ్యాచ్ కి హైలైట్ చదువుతున్నావు.
హే నందిని, ఈవినింగ్ అల వైకుంఠపురం సినిమాకి వెళ్దామా?
ఫ్రేమ్
సినిమాకి వెళ్తున్నాం, నా ట్రీట్. అల వైకుంఠపురం మూవీ పేపర్లు రెడీ పెట్టుకోండి.
రే సిద్ధుగాడు సినిమా తీసుకెళ్తున్నాడు, పదరా.
అది 2 years ముందు రిలీజ్ అయిన సినిమా రా.
హే, వింటర్లో వేసేయండి, ఆఫ్ చేయండి.
రేయ్, వాడు ఎండాకాలంలో స్వెటర్ వేసుకొచ్చాడేంటి?
నందిని డైరీలో డిసెంబర్లో. రే సిద్ధు, యాప్ పేమెంట్ గేట్వే గురించి రేపు డిస్కస్ చేయాలి, మర్చిపోవద్దు.
నువ్వు మర్చిపోయావా? రేపు వెంకట్రావుని కలవడానికి నందిని కోర్టుకి వెళ్ళాలి. నందిని కోర్టుకి వెళ్ళాలి.
వెంకట్రావు గారు వస్తారని ఈ రోజు అంతా కోర్టు దగ్గర వెయిట్ చేశాను, కానీ ఆయన రాలేదు. ఇప్పుడు ఆయన ఎక్కడున్నారో, ఎలా కలవాలో తెలియట్లేదు.
అమ్మా నందిని, నందిని అంటే మీరేనమ్మా?
అవును.
లాయర్ పద్మనాభం గారిని కలిసి వెంకట్రావు గారి గురించి అడిగింది మీరేనా?
వెంకట్రావు గారా?
అవునమ్మా.
ఎక్కడున్నారు?
వెంకట్రావు గారికి ఒంట్లో బాలేదమ్మా. మీరు ఈ ఏరియాలో ఉంటారని ఆయనే నాతో చెప్పారు. మిమ్మల్ని దగ్గరుండి తీసుకురమ్మన్నారమ్మా. మీరు వస్తారా?
అయ్యో అలాగా, నేను వస్తాను.
రండమ్మా ప్లీజ్.
బుద్ధుందా నీకు అసలు? మెంటల్. అరే ఎవరు వచ్చి వెంకట్రావు గారు పిలుస్తానంటే ముందే ఆలోచించకుండా బండి ఎక్కేస్తావా? ఎవరో నువ్వు లాయర్ గారితో మాట్లాడడం వినేసి నేను ట్రాప్ చేస్తున్నారు.
ఏంటంటే ఇక్కడ ఆపారు?
బండెక్కింది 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 బండెక్కింది. ఓ గాడ్.
ఎవరు?
బాగి, ఓ బుజ్జి.
సిద్ధు.
రే బాగి, రే నువ్వు రారా, నీకు చాలా చెప్పాలి.
రే రే Siddhu, ఏమైందిరా చెప్పు.
Please please please, 2 minutes uncle, 2 నిమిషాలు పంపించేస్తాను, నువ్వు రారా.
సరే 2 minutes నాన్న. రే మా అయ్యాడ గుండాకి సస్తాడ్రా.
బుద్ధుందా మీ అమ్మాయిలకి? ఏ కారు పడితే ఆ కారు ఎక్కేస్తారా?
నందినియా? తనకేం అయ్యుండదులేరా, టెన్షన్ పడకు.
అరే తనకేం అయ్యి ఉండదు నీకెలా తెలుసు చెప్పు. అయ్యో నా డైరీ.
రే ఆత్రం ఆగపోతే మూత్రం పోసుకో. జర వాడరా, ఏమన్నైతే మిగతా పేజీలు ఎట్లా రాస్తుంది?
ఏమో వాడు తన తర్వాత ఏమైనా చేస్తుంటే, ఆ బాధ మొత్తం తన దీనిలో రాస్తుంటే ఎట్లా చదువుతాను రా నేను? నా వల్ల కాదు.
అరే అరే అది అయిపోయిన బాగుతాన్రా, నన్ను దొబ్బకు. నెక్స్ట్ పేజ్ చదువు.
రేపు ఆగిగా ఒక టన్ను బరువున్న రాయి తీసుకుని పక్కన పెట్టమని పెడతాను కానీ ఒక్క పేజీ తిప్పలేకపోతున్నాను రా. షూరింగ్ వస్తుంది నాకు. ఏ బాగున్నాయి.
అరే అరే పాపం, గా ముక్కలేం చేసినీరా. ఇగో గిజదు గిజదు, నన్ను టెన్షన్ పెట్టకు.
రే
రే ఏం జరిగిందో చదవని, ఏమన్నా ఘోరం జరిగితే చెప్పన్లే.
భగవాన్,
అన్నా అన్నా పెన్కొనండి అన్నా. అన్నా అన్నా అక్క అక్క ఆ రోజు డబ్బులు ఇచ్చావు కదక్క. అక్క నేనక్క సాయిని. అక్క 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 ఇటు చూడక్క. అక్క అక్క.
నా ప్లీజ్ నన్ను వదిలేయండి అన్నా, ప్లీజ్ ప్లీజ్ అన్నా, ప్లీజ్ ప్లీజ్, నీకు దండం పెడతాను.
ఏయ్ నోర్మై.
ఏం జరగలేదాడ తుక్క, తెగ ఫీల్ అయిపోతున్నావు.
ఏం జరగలేదా?
లే స్నానం చేయలే పోరా.
కనిపిస్తే మాట్లాడేదానివి ఈరోజు మాట్లాడకపోయేసరికి నాకు అప్పుడే అనుమానం వచ్చిందక్క. అందుకే ఈ అంకుల్ హెల్ప్ అడిగాను.
Yes yes, <laughs> she safe, she safe, she safe,
పిచ్చి పళ్ళు రకాలు. రే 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 ఆకులు ఇంకా పడ్డావేంట్రా?
she safe.
రే రే ఎక్కడికి రా? రే సడన్ గా గట్ల డల్ అయిపోయినావేంద్రా? ఇప్పుడు ఆ పిల్ల సేవ్ అయిపోయింది కదా, టెన్షన్ పడి ఏం లాభం? సుటపియో.
అయినా తన్ని నేను కాపాడలేదు కదరా. ఆ సందీప్తో ఎక్కడ లవ్లో పడిపోద్దని భయంగా ఉందిరా.